భక్తులందరికీ నమస్కారం. మొదటిసారిగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన రోజు మొట్టమొదటిసారిగా ఈ ఫంక్షన్ రోజున మైక్ సెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన ఈ మైక్ సెట్ ఆయనకు మేము దక్షిణ సమర్పించుకుంటున్నాం. ఈయనకు జ్ఞాపకార్థం కొరకు మొదటిసారిగా ఈయన ఆంజనేయ స్వామి గుడికి మైక్ సెట్టు పెట్టినందువలన మేము దక్షిణ సమర్పించుకోవడం జరుగుచున్నది. Jai Hanuman, Jai Hanuman, జై శ్రీరామ్, Jai Hanuman, జై శ్రీరామ్, Jai Hanuman.
మీ అవసరం ఇంకా ఉంటుంది మాకు. ఆ పొద్దు మిమ్మల్ని సంతోషపడతాం. ఈ రోజుకు ఈ తృప్తి పడండి అమ్మయ్య. అట్లా. మళ్ళీ ఇంకోసారి కావాలంటే అన్న
ఇంకేం స్వామి ఉందిమా? ఏదో మాకు ఉండి సంతోషం అబ్బా, బాధపడొద్దు,
చాలు స్వామి, బాధ ఏం లేదు స్వామి, బ్రహ్మాండం.
మళ్ళా
నువ్వు ఫీలే కావద్దు.
నేను వస్తాను, నేను చెప్పేది నువ్వు స్వామి, మీరు ఒక్క మాట నాకు ఫోన్ చేసి చాలు, నేను ఏ క్యాంపులో ఉన్నా కూడా మీకు అరేంజ్మెంట్ చేసి పోతా.
సంతోషం నా
సంతోషం స్వామి.
ఆ రోజు చూసింది కదా,
సంతోషం.
మా అబ్బా నీ కష్టం చాలా గొప్పది.
నైట్ 9 అయింది కదమ్మా, నైట్ 9 అయింది.
నేను మా స్వామికి చెప్తున్నా, ఆయన కల్లా నమ్ముకుంటే కాదు స్వామి, మనకు దేవునికి మనం అన్ని మనశ్శాంతి చేసినాం.
అవునమ్మా, అవునులే,
ఎవరు తిన్నారు ఎవరు తినలేదు అది వేరుమా.
అదే స్వామి.
అన్న మనశ్శాంతికి వచ్చి మొగ్గు కరెంటు లేదు ఆ టైంలో కూడా వైర్లు బిగించి కష్టపడి
ఏంది 4 ప్యాకెట్లు ఏం తినేదమ్మా?
సెల్లు వేసుకొని చేసినారు స్వామి.
ఆడే ఉండి ఒక పక్క చలి, ఒక పక్క చలి,
నేను
అయినా ఆ స్వామి ఎంత కోపం చేసుకుంటున్నారు, కరెంట్ డబ్బులు అడిగినా
హైట్ లేదు, హైట్కు లేవు,
హైట్ లేదు.
హైట్కి లేదు పాపము.
అవన్నీ మేము చూసినాం కాబట్టి మళ్ళీ మా స్వామికి
నైట్ కూడా సాములు స్వామి పేంట కూర్చో అంటే ఆడ దేవుని దగ్గర పడుకున్నా.
రాత్రి అంతా మేలుకున్నా స్వామి నేను. గుడి వాళ్ళది, కష్టం నాది. అందరూ డబ్బులు చందా ఇస్తారు, నేను
నాకు పుట్టిల్లు వచ్చేసి మా
అవును స్వామి, అదే
కష్టం ఇచ్చిన.
స్థానంలో పల్లె స్వామి వాళ్ళ భార్య ఉంది కదా, సొంత వాళ్ళ అన్న బిడ్డనే నేను.
స్వామి చెప్పి స్వామి. ఇప్పుడు
అందరూ డబ్బులు ఇస్తే డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు గుడికి.
నాకు అమ్మ లేదు, నాయన లేరు,
అవును స్వామి.
నేను డబ్బుతో పాటు కష్టాన్ని ఇచ్చిన.
ఓన్లీ ఒకటే బిడ్డ నేను, మా అమ్మ మా నాయన వాళ్ళకి. అట్లా మళ్ళా
ఇప్పుడు కాశీనాయన గుళ్ళో మా కాశీనాయన గుళ్ళో పెళ్ళి అయిపోయింది అనుకో, మా డబ్బులు మాకు ఇచ్చేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
చిన్న కార్యక్రమం పెట్టుకున్నాక ప్రతి ఒక్కరికి ఎవరు చేయలేడు చేయలేము, ఏదో ఉన్ని కాటికి వచ్చినట్టు
ఆయన కూడా స్వామి వంట మంచి ఆయన మహానుభావుడు. ఆ ముసలైన అయినా కూడా బాగానే చేసినాడు మా చేసినాడు.
చేసినాను చేసినాను చేసినాడు చేసినాడు.
4-5 వేలు అడిగేవాళ్ళు వేరే వాళ్ళు. అంటే
అడుగు స్వామి.
ఇప్పుడు ఆయన పాపం ఏదో ఓపిక ఉంది కాబట్టి వచ్చినాడు
వంటలు రుచిగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి స్వామి తినడానికి.
రుచిగానే రసము, పప్పు, మళ్ళా రేస్, మళ్ళా ఇది కీరు మిగిలి కూడా మిగిలే
దూరం వచ్చినాడు ఎక్కువ తెచ్చుకొని పంపిస్తే ఏమవుతుంది? చేసినాను. ఆహా, ఇప్పుడు మేము ధర్మారమ్మ, మాది వచ్చేసి అత్తగారింట్లో వచ్చేసి ఇక్కడ కదిరి అవతల
ధర్మవరంలో ఉన్నారా కాపురంలో?
గాన్లపెంటమ్మా.
రాయచోటి రోడ్డు.
సామాన్లు.
యోగియమన్న స్వామి గుడి తెలిసిన స్వామి నీకు?
ఇప్పుడు
ఎవరు మేము తెలుసులే వాళ్ళకి.
నువ్వు
చెప్పినది యామస్వామి చూసి
ఏమన్నా స్వామి గుడి అది మా
గుర్రాల మీద వస్తాను అప్పుడు నువ్వు వినింటావు గుర్రాల మీద, ఆ స్వామి కంటే ఐడియా ఉండదు.
వచ్చినారు, మా ఊరికి కూడా వచ్చినారు, చందాలు ఇచ్చినాం.
తిమ్మమ్మ హనుమాన్ సైడ్ మా.
అక్కడ నుంచి వస్తారేమో కానీ మీ వాళ్ళు అని మాకు తెలియదు కదా.
అవునవునవును.
మళ్ళీ ఇంకోటి స్వామి, ఇప్పుడు రెండు చోటు, ఇప్పుడు బండకాడ రెండు చోట్లు పెట్టినా కూడా ఏం మనకు ప్రయోజనం లే.
ఉమ్.
నాకు కుదురుపాటు కాలే. ఇప్పుడైతే ఎక్సలెంట్ ఉండాలి, గుడికి ఎక్సలెంట్ అవుతుంది, జనాలు బాగానే కలుస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకు మీరు 4 ప్యాకెట్లు 100 కేజీలు తెచ్చినా కూడా సాలకొచ్చాయి అన్నం.
ఉమ్.